హాయ్ అండి, ఈ వీడియోనైతే ప్రెషర్ కుక్కర్ వాడే ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. ఎందుకంటే ప్రెషర్ కుక్కర్ యూస్ చేసినప్పుడు మనం ఎలాంటి టిప్స్ అనేది యూస్ చేయాలో ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేనైతే షేర్ చేశాను. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నార్మల్గా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేసి మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఒకవేళ మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే subscribe చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి.
ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూయండి.
చాలా useful tips అయితే ఉన్నాయి. అందులో మీకు ఏదైనా టిప్స్ నచ్చాయి అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని కూడా రెగ్యులర్గా ఫాలో చేయండి. మన ఫస్ట్ టిప్ అండి, నార్మల్గా డ్రై ఫ్రూట్స్లో మనం జీడిపప్పు అనేది కూడా వాడుతూ ఉంటాం కదా. మనం జీడిపప్పు అనేది ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నాము, పురుగు పట్టకుండా ఉండాలి అంటే అందులో ఒక 2-3 మిరియాలు, కొంచెం రా సాల్ట్ అనేది వేసి మనం మూత కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదు. ఇలా గాలి తగలకుండా మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే జీడిపప్పు అనేది పురుగు పట్టకుండా, స్మెల్ రాకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, నార్మల్గా మనము ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళినప్పుడు కానీ వర్షం పడ్డప్పుడు కానీ మన మొబైల్ అనేది వాటర్లో తడిచిపోయింది, సడన్గా వాటర్లో పడిపోయింది అనుకోండి, ఆ బ్యాటరీలోకి మొబైల్లోకి వాటర్ అంతా వెళ్ళి కూడా ఫోన్ అనేది పాడైపోతుంది. మనకు అలా పాడైనప్పుడు మొబైల్ షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా మనము వాటర్లో నుండి తీయగానే నీట్గా ఏదైనా కాటన్ క్లాత్తో తుడిచి ఒక బౌల్లో ఇలా రైస్ తీసుకొని రైస్ మధ్యలో ఫోన్ని కనుక పెట్టి నైట్ మొత్తం ఉంచి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, అందులో ఉండే తేమంతా కూడా బియ్యం అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి ఫోన్ అనేది పాడవకుండా ఉంటుంది. మొబైల్ షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లోనే రైస్లో కనుక పెట్టాము అనుకోండి, ఫోన్ అనేది తొందరగా డ్రై అయిపోతుంది, ఫోన్ అనేది కూడా మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్, నార్మల్గా మనము పూజలకి కానీ వ్రతాలకి కానీ తమలపాకులు అయితే ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటూ ఉంటాము. మనం ఒకేసారి తెచ్చుకొని మనం స్టోర్ చేసుకోవాలి అనుకుంటే తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా మినిమం ఒక 10-15 రోజులు ఉండాలి అన్న ఇలా ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ అనేది వేసి ఆ పైన తమలపాకులు పెట్టి మళ్ళీ ఒక టిష్యూ పేపర్తో కవర్ చేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెడితే మనకి మినిమం 15 to 20 days వరకు తమలపాకులు అయితే పాడవకుండా ఉంటాయి. ఎప్పుడైనా పూజలకి వ్రతాలకి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు ఇలా స్టోర్ చేసి మనం డైలీ నిత్య పూజకి వాడుకోవచ్చు. మనం ఒకేసారి మార్కెట్లో తెచ్చుకున్నా కూడా ఇలా డైలీ ఫ్రిడ్జ్లో పెట్టి కనుక వాడుకున్నాము అనుకోండి, తమలపాకులు అనేది వాడిపోవు. ఎన్ని రోజులున్నా సరే మనం తెచ్చినప్పుడు ఎలానైతే ఉన్నాయో సేమ్ అలానే ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ప్రెషర్ కుక్కర్ రెగ్యులర్గా వాడుతూ ఉంటాం, రైస్కి కానీ పప్పుకి కాను. మనము రెగ్యులర్గా వాడిన తర్వాత కొన్నిసార్లు కుక్కర్ విజిల్ అనేది బ్లాక్ అయిపోతుంది. అంటే అందులో చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది వెళ్ళిపోయి విజిల్ సరిగ్గా రాదు. మనం అలానే నెక్స్ట్ టైం కూడా కుక్కర్ని కనుక వాడాము అనుకోండి, విజిల్ అనేది సరిగ్గా రాక పప్పు కానీ రైస్ కానీ పెడితే తొందరగా మాడిపోతుంది. మనము ఎవ్రీ 15 డేస్కి ఒకసారి, 10 డేస్కి ఒకసారి కుక్కర్ విజిల్ని కనుక నేను చూపించిన విధంగా క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మన కుక్కర్ విజిల్ అనేది చాలా మంచిగా వస్తుంది. పెట్టిన వెంటనే పప్పు కానీ రైస్ కానీ తొందరగా ఉడికిపోతుంది.
కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో ఒక 2-3 డ్రాప్స్ వరకు విమ్ లిక్విడ్ వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం అనేది వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని ఈ కుక్కర్ విజిల్ అనేది ఇలా 2 పార్ట్స్గా చేసి అందులో వేసి ఒక 15 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మనం యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, యూజ్ చేయని టూత్ బ్రష్తో ఇలా వీడియోలో చూపించినట్టుగా లోపల బయట మంచిగా కనుక క్లీన్ చేసి నార్మల్ వాటర్తో కడిగి మనం విజిల్ని కనుక సెట్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే డస్ట్, ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా పోతాయి. మనం తర్వాత కుక్కర్ ఎప్పుడైనా పెట్టుకున్నా కూడా విజిల్ అనేది చాలా మంచిగా వస్తుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, అందులో అంత డస్ట్ అనేది ఫామ్ అయింది. వన్స్ నేను క్లీన్ చేసిన తర్వాత ఆ డస్ట్ అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. సో దానివల్ల కుక్కర్ విజిల్ అనేది చాలా మంచిగా వస్తుంది. కుక్కర్ విజిల్ అనే కాదు, ఇలా పై పార్ట్లో కూడా కొన్నిసార్లు ఆ హోల్లో డస్ట్ అనేది ఫామ్ అవుతుంది. సో దానివల్ల కూడా విజిల్ అనేది సరిగ్గా రాకుండా ఉంటుంది. ఇలా సైడ్స్ కూడా మనం కొన్ని వాటర్ వేసి టూత్ బ్రష్తో క్లీన్ చేసి మనం విజిల్ కనుక పెట్టాము అనుకోండి, మనకి విజిల్ అనేది ప్రాబ్లం రాకుండా మనకి పెట్టిన 5 to 10 మినిట్స్లోనే మంచి ప్రెషర్ అనేది వచ్చి విజిల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. దీనివల్ల మనం పప్పు కానీ రైస్ కానీ పెట్టినా కూడా వితిన్ 2 or 3 విజిల్స్కే చాలా మంచిగా ఉడికిపోతుంది. మనకి కుక్కర్ కూడా పాడవకుండా చాలా రోజుల వరకు అయితే మంచిగా వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, కుక్కర్లో మనం పప్పు ఉడికించినప్పుడు మనం ఏంటి అంటే ఆ క్వాంటిటీకి తగ్గట్టుగానే వాటర్ అనేది వేస్తాము. ఒకవేళ కొన్నిసార్లు మనకి వాటర్ అనేది ఎక్కువైంది అనుకోండి, ఆ వాటర్ అంతా కూడా బయటికి లీక్ అయిపోతాయి. మనకు అలా లీక్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో ఒక స్పూన్ని కనుక వేసి మనం మూతని సెట్ చేసి కనుక పెట్టాము అనుకోండి, ఆ స్పూన్ వేయడం వల్ల ప్రెషర్ అనేది బయటికి రాకుండా అందులో నుండి మనకి వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. మనం ఈవెన్ వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు హై ఫ్లేమ్లో పెట్టినా సరే కుక్కర్ అనేది వాటర్ అనేది బయటికి లీక్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ లీక్ అయినా నార్మల్ వాటర్ మాత్రమే లీక్ అవుతాయి. సో దానివల్ల మనకి పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది, మనం క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. ఇలా ఒక్క స్పూన్ వేసి పెట్టడం వలన మనకి చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. వన్స్ మనకి ఉడికిన తర్వాత స్పూన్ అనేది బయటికి తీసేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే కుక్కర్ నుండి వాటర్ లీక్ అవుతున్నాయి, ఒకవేళ కుక్కర్ గ్యాస్ కట్ అనేది లీక్ అవుతుంది అని అనుకున్న వాళ్ళైతే ఇలా ఒక స్పూన్ కనుక వేసి పెట్టారు అనుకోండి, పప్పు అనేది చాలా మంచిగా ఉడికిపోతుంది, మన పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా ఎమర్జెన్సీలో ఇలా పప్పుని కానీ రైస్ని కానీ ఉడకపెట్టాలి, లీక్ అవ్వకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా ఒక చిన్న స్పూన్ వేసి ట్రై చేయండి, మీరే రిజల్ట్ అనేది చూస్తారు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఎప్పుడైనా వాటర్ లీక్ అవుతుంది అనుకున్న ప్రతిసారి ఇలానైతే ట్రై చేస్తాను. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇది కూడా దాని విధంగానే యూజ్ అవుతుంది. మనము ఇలా పప్పును అనేది ఉడకపెట్టి పెడతాం కదా, అంటే వాటర్ వేసి పెడతాం కదా, అందులో ఒక చిన్న గిన్నెను పెట్టండి. ఒకవేళ వాటర్ అనేది ఎక్సెస్ అయినా కూడా ఆ గిన్నెలోకి ఎక్సెస్ వాటర్ అంతా ఆ గిన్నెలో ఫామ్ అవుతాయి. సో దానివల్ల కుక్కర్ అనేది మనం హై ఫ్లేమ్లో పెట్టినా సరే బయటికి వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటాయి. వన్స్ మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ ఎక్సెస్ వాటర్ అంతా కూడా ఆ గిన్నెలో నుండి రిమూవ్ చేసుకొని పప్పును చేసుకుంటే సరిపోతుంది. సో దీనివల్ల కూడా మన కుక్కర్ నుండి వాటర్ అనేది లీక్ అవ్వదు. మీకు నచ్చిన ఏ టిప్ అయినా సరే ఫాలో అవ్వచ్చు, స్పూన్ అయినా వేయచ్చు, గిన్నెనైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనము పల్లి చట్నీకి కానీ ఏదైనా చట్నీ చేయాలి అన్నా ఇలా పల్లీలు అయితే కంపల్సరీ రోస్ట్ చేసుకోవాలి. మనకి రోస్ట్ చేసిన పల్లీలు అనేది ఒక 2-3 రోజులకే మెత్తబడతాయి. అలా మెత్తబడకుండా ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యము, ఒక 2-3 మిరియాలు వేసి మనం మూత కనుక పెడితే మనకి 20 రోజులున్నా సరే పల్లీలు అనేది మెత్తబడకుండా టేస్ట్ చేంజ్ అవ్వకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, బెండకాయ కర్రీ చేసేటప్పుడు మనం ఎంత మంచిగా చేసినా సరే అందులో నుండి మొత్తం కూడా బయటకు అనేది వచ్చేస్తుంది, మొత్తం కూడా బంకలాగా అంటుకుంటుంది. అలా అంటుకోకుండా ఆ జిగురు బయటికి రాకుండా ఉండాలి అంటే మనం పోపు వేసిన తర్వాత బెండకాయలు వేసిన ఒక 2 మినిట్స్కి కొంచెం నిమ్మరసం కనుక యాడ్ చేసాము అనుకోండి, బెండకాయ కర్రీ అనేది చాలా మంచిగా పొడి పొడిగానైతే వస్తుంది. నెక్స్ట్ టైం మీరు బెండకాయ కర్రీ చేసినప్పుడు ఇలా నిమ్మరసం అనేది యాడ్ చేయండి, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. దీనివల్ల బెండకాయ కర్రీ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా మంచిగా తింటారు. బెండకాయ కర్రీ అంతా కూడా పొడి పొడిగానైతే వస్తుంది. నెక్స్ట్ టిప్, సిల్వర్ మనము ఎలా స్టోర్ చేసుకున్నా సరే అవి తొందరగా నల్లబడుతుంది. మనం ఎంత మంచిగా గాలి తగలకుండా పెట్టినా సరే సిల్వర్ అనేది మనం కొన్న తర్వాత నార్మల్గా పెట్టాము అనుకోండి, అది నల్లబడుతుంది గాలి తగలడం వల్ల. అలా నల్లబడకుండా ఉండాలి అంటే మనం స్టోర్ చేసే డబ్బాలో ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇలా 1 are 2 chalk పీస్లు అనేది తీసుకొని వాటిని మంచిగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఆ పొడిలాగా చేసుకుని ఆ పొడినంతా కూడా ఇలా టిష్యూ పేపర్లో వేసి మనం సిల్వర్ వస్తువులు కనుక ఆ బాక్స్లో ఉంచాము అనుకోండి, దానివల్ల సిల్వర్ వస్తువులు అనేది నల్లబడకుండా ఉంటాయి. మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే సిల్వర్ అనేది కలర్ చేంజ్ అవ్వదు. మనం కొన్నప్పుడు ఏదైతే కలర్ ఉంటుందో మనం ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాత తీసినా సరే సిల్వర్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మనము గాలి తగలకుండా పెట్టాలి. ఒకవేళ గాలి తగిలినా ఇలా మనకి చాక్పీస్ పౌడర్ అనేది వేయడం వల్ల సిల్వర్ అనేది నల్లబడకుండా ఉంటుంది. వన్స్ నల్లబడింది అనుకోండి, మనం ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే క్లీన్ చేసిన 1 or 2 డేస్కే మళ్ళీ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అందుకే ఎప్పుడైనా సరే కొన్న తర్వాత మనం స్టోర్ చేసే ముందు కొంచెం చాక్పీస్ పౌడర్ వేసి కనుక స్టోర్ చేసి పెట్టాము అనుకోండి, మనకి సిల్వర్ అనేది ఎప్పుడు కొత్త దానిలాగానే మంచి షైనింగ్ మెరుస్తూ ఉంటుంది. నెక్స్ట్ టిప్, బెండకాయలు మనము కేజీల కొద్ది కట్ చేయాలి అన్నా కూడా ఈ చిన్న టిప్ కనుక ఫాలో అయ్యారనుకోండి, మనకు నిమిషాల్లోనే కేజీల బెండకాయలైనా కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మార్నింగ్ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళడం, పిల్లలు స్కూల్కి వెళ్ళే హడావిడిలో మనం బెండకాయలు కట్ చేయాలి అంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా బెండకాయలన్నీ కూడా ఒక ఆర్డర్లో పెట్టుకొని మనకి యూజ్ అండ్ త్రో రబ్బర్స్ ఉంటాయి కదా, ఆ రబ్బర్ అనేది వేసుకొని సీజర్తో ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా కట్ చేసాము అనుకోండి, మనకి బెండకాయలు అనేది చాలా ఈజీగా కట్ అయిపోతాయి. మనకి బెండకాయలు కట్ చేసేటప్పుడు కంపల్సరీ జిగురు అనేది బయటకు వచ్చేస్తుంది. సో దానివల్ల మనం ఎన్నిసార్లు కట్ చేసినా కూడా అంటుకుంటూనే ఉంటుంది. అలా జిగురు అనేది రాకుండా ఉండాలి అంటే మనం కట్ చేసేటప్పుడు నైఫ్కి కొంచెం నిమ్మరసం కనుక పూసి మనం బెండకాయలు కట్ చేసాము అనుకోండి, మనం ఎన్ని బెండకాయలు కట్ చేసినా సరే జిగురు అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చినా సరే నిమ్మరసం అనేది యాడ్ చేయడం వల్ల మనకి అంటుకోకుండా ఉంటుంది. దీనివల్ల బెండకాయలు అనేది చాలా ఫాస్ట్గా కట్ చేయొచ్చు. ఒకవేళ కేజీ బెండకాయలు అయినా సరే 5 నిమిషాలలో చాలా ఈజీగానైతే కట్ చేసుకోవచ్చు. మనం ముందు రోజే కట్ చేసి పెట్టాల్సిన పని లేకుండా మనం ఇన్స్టాంట్గా ఎప్పుడైనా కట్ చేయాలి ఎక్కువ క్వాంటిటీలో బెండకాయలు అన్నప్పుడు ఇలా రబ్బర్ వేసి ట్రై చేయండి.
చాలా మంచిగా ఈజీగా తొందరగా కట్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, ఆకుకూరలు అనేది మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయితే కంపల్సరీ తింటూ ఉంటాము. మనం ఆకుకూరలు తీసుకొచ్చిన తర్వాత మనం ఎంత మంచిగా స్టోర్ చేసినా సరే అవి 1 or 2 డేస్కి కుళ్ళిపోతాయి. ఎందుకంటే మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత మార్కెట్లో మొత్తం కూడా వాటర్ అనేది చల్లి ఉండడం వల్ల అవి తొందరగా కుళ్ళిపోతాయి. మనకు అలా కుళ్ళిపోకుండా ఉండాలి అంటే మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత తడిపోయేంత వరకు ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి. ఆ తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని న్యూస్ పేపర్లో ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఆకుకూరనంతా కూడా మనకి వేర్లు పైన ఆకులు కవర్ అయ్యేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఈ న్యూస్ పేపర్ ఏదైతే మనం ఫోల్డ్ చేసాం కదా, దాన్ని మనకి ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్లో చుట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ అయినా సరే ఆకుకూర అనేది పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. చాలామంది చాలా విధాలుగా స్టోర్ చేస్తారు. ఒకసారి ఇలా స్టోర్ చేసి చూడండి, మనకి ఆకుకూర అనేది పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం కావాలి అన్నప్పుడు ఈజీగా తీసి వాడుకునేలాగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, నార్మల్గా మనం ఎప్పుడైనా సరే రసం కానీ సాంబార్ కానీ చేసుకోవాలి అనుకున్నప్పుడు చింతపండు నానబెట్టడం మర్చిపోయాము అనుకోండి, హడావిడిలో మనకి నెక్స్ట్ ఒక 10 మినిట్స్లోనే చింతపండు రసం చేసుకోవాలి అనుకుంటే తొందరగా నానిపోవాలి అంటే మనము చింతపండు వేసిన తర్వాత అందులో కొంచెం హాట్ వాటర్ అనేది వేసి అలాగే కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాము అనుకోండి, మనకి గంటలో నానే చింతపండు అనేది ఇలా చేయడం వల్ల జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లోనే చింతపండు అనేది మంచిగా నానిపోతుంది. రసం కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి చింతపండు అనేది ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేకుండా ఈజీగా నానిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం కొబ్బరి నూనె అయితే ఇంట్లో రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మనం కొబ్బరి నూనె వన్స్ వాడిన తర్వాత ఆ సైడ్స్ నుండి కొన్నిసార్లు ఆయిల్ అనేది లీక్ అవుతుంది. సో దానివల్ల మనం ఎక్కడైనా ఫ్లోర్ పైన కానీ ఎక్కడైనా టేబుల్లో కానీ కబోర్డ్లో కానీ పెట్టాము అనుకోండి, ఆ ఆయిల్ అంతా కూడా ఆ జిడ్డులాగా ఫామ్ అయిపోతుంది. అక్కడ న్యూస్ పేపర్ అయినా సరే పాడైపోతుంది. అలా జిడ్డులాగా ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే మనం పెట్టేటప్పుడు డైరెక్ట్ పెట్టకుండా ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ అనేది వేసి ఆయిల్ బాటిల్ కనుక పెట్టాము అనుకోండి, పెట్టిన ప్లేస్లో జిడ్డు అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ ఎక్సెస్ ఆయిల్ ఏదైనా బయటకు వచ్చినా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల ఆయిల్ డబ్బా చూడడానికి నీట్గా ఉంటుంది, మనం పెట్టిన ప్లేస్ కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. ఎక్కడైనా సరే మన కబోర్డ్లో కానీ ఎక్కడ పెట్టినా సరే ఇలా పెట్టి చూడండి, నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, నార్మల్గా ఫ్రూట్స్ ఎవరు తెచ్చుకున్నా సరే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసే అలవాటే ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. చాలామంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన ఫుడ్ అనేది తినడానికి ఇష్టపడరు. పిల్లలకి పెట్టడం వల్ల కూడా వింటర్లో కోల్డ్ కాఫ్ అనేది చాలా ఈజీగా అటాక్ అవుతాయి. ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా బయట ఉన్నా సరే ఫ్రూట్స్ అనేది ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ గాలి తగిలేలా పెద్ద బుట్టలో పండ్లు అనేది వేసుకోవాలి. అందులో పండ్లు అనేది వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా న్యూస్ పేపర్ అనేది చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా ఫ్రూట్ అనేది ఖరాబ్ అయినా సరే కుళ్ళిపోయినా సరే అందులో నుండి వాటర్ అనేది లీక్ అవుతుంది కదా. సో ఆ వాటర్ అంతా కూడా ఈ ఎక్సెస్ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల ఇంకొక ఫ్రూట్ అనేది పాడవకుండా ఉంటుంది. సో దానిపైన న్యూస్ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ కవర్ చేసి పెట్టాము అనుకోండి, మనకు ఈగలు దోమలు చిన్న చిన్న దోమలు అనేది వాలకుండా ఉంటాయి. సో పండ్లు అనేది మనం ఎప్పుడు తిన్నా సరే ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా పెట్టి మనం బయట గాలి తగిలేలా ఉంచినా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ప్రెషర్ కుక్కర్ అనేది మనం ఎంత మంచిగా వాడినా, ఎంత మంచిగా క్లీన్ చేసి పెట్టినా సరే కొన్ని డేస్ వాడిన తర్వాత విజిల్ సరిగ్గా రాకపోవడం కానీ, లేదు అంటే కుక్కర్ వాచర్ పాడవడం కానీ ఏదో ఒక రిపేర్ అయితే వస్తూనే ఉంటుంది. మనం అలా రిపేర్ రాకుండా ఉండాలి అంటే మనకి మెయిన్గా కుక్కర్ ఏదైతే హోల్ ఉంటుంది కదా, మనం విజిల్ పెట్టే హోల్, అందులో ఏదైనా ఫుడ్ పార్టికల్స్ కానీ ఏదైనా మనం పెట్టినప్పుడు అందులో ఫుడ్ అనేది ఇరకడం వల్ల సో మనకి విజిల్ అనేది సరిగ్గా రాదు. సో దానివల్ల మనకి ఏది వండుకున్నా సరే సరిగ్గా ఉడకదు, మాడిపోతుంది. మనము కుక్కర్ విజిల్ పెట్టేటప్పుడు ఇలా ఎవ్రీ 1 వీక్ ఒకసారి ఇలా సూదిలో దారం పెట్టేసి ఆ హోల్లో నుండి ఇలా కనుక బయటికి తీసాము అనుకోండి, అందులో ఏదైనా డస్ట్ ఉన్నా సరే ఆ దారం వల్ల ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. సో తర్వాత మనం విజిల్ కనుక పెట్టి పెట్టుకున్నాము అనుకోండి, మనకి కుక్కర్ విజిల్ అనేది వెంటనే వచ్చేస్తుంది. సో దీనివల్ల మనకి కుక్కర్ అనేది ఏదైనా ఫుడ్ పార్టికల్స్, ఏదైనా డస్ట్ అలాంటిది ఏదైనా ఫామ్ అయినా సరే ఈజీగా పోతుంది. కాబట్టి మనకి కుక్కర్ అనేది పాడవకుండా చాలా రోజుల వరకు అయితే ఈజీగా వాడుకునేలాగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, గ్యాస్ కట్ అనేది కుక్కర్ గ్యాస్ కట్ చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లమే, లీక్ అయిపోతుంది. ఎందుకు అంటే కుక్కర్ వాచర్ అనేది సాగిపోవడం వల్ల కొన్ని డేస్ వాడిన తర్వాత దాని సైజ్ అనేది పెరగడం వల్ల గ్యాస్ కట్ వల్ల మనకి వాటర్ అంతా లీక్ అయిపోతుంది. మనకి దానికి ఇన్స్టెంట్గా ఒక సొల్యూషన్ కావాలి అంటే మనం పెట్టడానికి ఒక 10 మినిట్స్ ముందు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి కనుక తీసాము అనుకోండి, ఆ వాచర్ అనేది దగ్గరికి అయిపోతుంది. తర్వాత మనకి కుక్కర్కి ఈజీగా సెట్ అయిపోతుంది. సో మనకి సెట్ అయిపోవడం వల్ల మనకి వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ ఇన్స్టెంట్గా కావాలి అనుకున్నప్పుడు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టి తీసి మనం కుక్కర్కి కనుక సెట్ చేసాము అనుకోండి, వాచర్ అనేది చాలా మంచిగా సెట్ అయిపోతుంది. ఇంకా గ్యాస్ కట్కి రిలేటెడ్ మన ఛానల్లోనైతే చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. గ్యాస్ కట్ని ఎలా యూస్ చేయాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, అన్ని రకాల టిప్స్ అయితే ఉన్నాయి. లాస్ట్ టిప్, ఇది అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి. మనం గ్యాస్ కట్ సరిగ్గా ఉన్నా, విజిల్ సరిగ్గా పెట్టినా సరే కొన్నిసార్లు వాటర్ అయితే లీక్ అయిపోతుంది. అలా లీక్ అవ్వకుండా ఉండాలి అంటే మనం కుక్కర్ విజిల్కి పెట్టడానికి ముందు ఒక టిష్యూ పేపర్ పెట్టి దానిపైన విజిల్ కనుక సెట్ చేసి పెట్టాము అనుకోండి, ఒకవేళ అందులో నుండి వాటర్ ఏదైనా సరే లీక్ అయినా సరే పైన ఉండే టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఇంకా దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎలా ఉంది అని కామెంట్ చేయండి. ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.